బేరన్లో ఈరోజు కుర్మ సభ్యులు అందరం కలవడం జరిగింది. అన్నగారి పేరు?
శివరాజు.
శివరాజు. అన్న, మీ పేరు చెప్పండి. మల్లేష్, మల్లయ్య, శివకుమార్,
గంగయ్య,
కోర గంగయ్య కుర్మ, నవీన్ కుర్మ, మల్లయ్య కుర్మ, మహేందర్. అందరం ఈరోజు ఒక తొమ్మిది మందిమి. ఈరోజు బేరంలో అందరం కలవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మేము కూడా ఒక చిన్న కమిటీ చేయాలని అనుకుంటున్నాము. సభ్యులందరూ ముందుకు రావాలని కోరుకుంటున్నాం. సభ్యులందరూ ముందుకు వచ్చి కమిటీగా చేసుకుందామని మన పెద్దిరవి కుర్మ గారు చెప్పడం జరిగింది, ఒక కమిటీ ఏర్పాటు చేయాలని. దానికోసం మీరు అందరూ ముందుకు వచ్చి ఎవరెవరు ఉంటారో వాళ్ళ పేర్లు మనం పెద్దిరవి గారికి ఇస్తున్నారు. మనకు కొంచెం కమిటీగా ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది. బేరంలో ఏదైనా ఆపద వచ్చినా, బాధ వచ్చినా, కష్టం వచ్చినా, సుఖం వచ్చినా తోడు ఉంటారని అందరూ. జై కుర్మ,
జై కుర్మ.
జై కుర్మ.
జై కుర్మ.